శ్రీవల్లి మాటల ద్వారా చందు చేసిన అప్పు గురించి తెలుసుకుని నిలదీసిన వేదవతి. శ్రీవల్లి చెంప పగలగొట్టిన చందు. ఇంతకు ఏం జరిగింది? చందు శ్రీవల్లి చెంప పగలగొట్టడమేంటి? చందుకి నిజం తెలిసిపోయిందా? శ్రీవల్లి మాటల ద్వారా వేదవతి ఏం నిజం తెలుసుకుంది? మరి చందుకి అసలు నిజం ఎలా తెలిసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయటం మర్చిపోకండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ప్రేమ ధీరజ్ మీద ఉన్నటువంటి ప్రేమను బయట పెట్టే ప్రయత్నం మొదలు పెట్టేసింది. బా అని చెప్పని అంటూ చాలా ముద్దుగా గోముగా తన బావని పిలుచుకుంది. ధీరజ్ అయితే ప్రేమలో వచ్చిన మార్పుని గమనిస్తూనే ఉన్నాడు. ఇక మొత్తం మీద తన్ని కాలేజ్ దగ్గర దింపేసి ధీరజ్ వెళ్లిపోతాడు. తన అన్న మాట్లాడిన మాటలకు ప్రేమ చెప్పిన సమాధానం ధీరజ్ కి బాగా నచ్చుతుంది. ఎందుకంటే నా మొగుడు, నా భర్త అంటూ తను మాట్లాడిన మాటలు ధీరజ్ ప్రేమలో వచ్చిన మార్పుని గుర్తించేలా చేశాయి. ఇక వాళ్ళిద్దరూ అలా ఉంటే ఇటు నుంచి నీర్జ ఇంకా ఇక ఇటు నుంచి నర్మదా సాగర్ ఇద్దరు కూడా కాస్త రొమాంటిక్ టైం ని గడిపేశారు. ఎందుకంటే సాగర్ రైస్ మిల్లు నుంచి నర్మదను ఇంటి దగ్గర దింపాలి అని చెప్పి రైస్ బ్యాగ్ డెలివరీ వంకతో బయటకు వచ్చేశాడు. కానీ నర్మద మనసు అయితే గెలుచుకోలేకపోయాడు. కారణం ఏంటంటే పెళ్లికి ముందు రైస్ బ్యాగ్ డెలివరీ అని వచ్చి పెళ్ళైన తర్వాత పెళ్ళాన్ని ఇంటి దగ్గర దించడానికి కూడా రైస్ బ్యాగ్ డెలివరీ అని వస్తావా బావా వస్తావా అని చెప్పేసేసి సాగర్ ని కొంచెం తిట్టింది నీరజ. దాంతో ఇక సాగర్ అయితే సారీ మేడం, దయచేసి బండెక్కండి, ఇంటి దగ్గర దింపేస్తాను అని చెప్పి బ్రతిమలాడుకుని మొత్తానికైతే నర్మదను ఎక్కించుకుని సాగర్ ఇంటికి తీసుకెళ్లాడు. ఇలా వీళ్లుంటే ఇక్కడ శ్రీవల్లి అయితే చందు మైండ్ మొత్తాన్ని పాడు చేసేసింది. మొత్తం మీద జరిగిన గొడవని పూర్తిగా తనకు అనుకూలంగా చందుకి చెప్పేసింది. దాంతో ఇక సాగర్కి చందుకి మధ్య మాట మాట వచ్చింది. అది వేదవతి చూసి బాధపడింది. ఎందుకు చందు ఇలా మారిపోయాడు అనుకుంటూ ఉంటుంది. ఈలోపు శ్రీవల్లి చెల్లెలు వచ్చేసరికి శ్రీవల్లి శ్రీవల్లి చెల్లెలు మాట్లాడుకుంటున్న మాటలు ప్రేమ నర్మదా వింటారు. దూరంగా వినడం వల్ల ఒక పది లక్షల అప్పు అన్న మాట తప్ప వాళ్ళకి పూర్తిగా వినిపించదు. దాంతో ఇక వేదవతికి వచ్చి చెప్పేసరికి వేదవతి అయితే ఇక శ్రీవల్లిని ఇంకా వాళ్ళ చెల్లిని గట్టిగానే క్వశ్చన్ చేస్తుంది. ఇక అప్పుడు శ్రీవల్లి వాళ్ళ చెల్లి కలిసి మాట్లాడుకున్న మాటలేంటో వాళ్ళు వినలేదని చెప్పని అనుకుని చాలా జాగ్రత్తగా ఆన్సర్ చేసే సమాధానం సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తుంది శ్రీవల్లి. ఏ పది లక్షల అత్తయ్య, వేటి గురించి మేమేం మాట్లాడుకోలేదు అని చెప్పనంటే, నేను విన్నానే పది లక్షల గురించి మీ అక్క చెల్లెళ్ళు మాట్లాడుకున్నారు, మధ్యలో చందు పేరు కూడా వచ్చింది. ఏంటి సంగతి? అసలు పది లక్షలకి చందుకి ఉన్న సంబంధం ఏంటి? మీకు పది లక్షలు అవసరమయ్యాయా? లేకపోతే చందు ఏమన్నా మిమ్మల్ని పది లక్షలు అడిగాడా? నిజం చెప్పండి, నేను వాడిని అడుగుతాను. వాడు చెప్పింది నువ్వు చెప్పింది ఒకటి కాకపోతే నీ చెంప పగిలిపోతుంది అంటుంది ఇక వేదవతి శ్రీవల్లితోటి. దాంతో వామ్మో ఇదెక్కడ గొడవ అని చెప్పని అనుకుంటూ కొంపదీసి ఇప్పుడు పెళ్లికి ముందు పెళ్లి కోసం అని చెప్పి మా అమ్మ చందుతో చేయించిన అప్పు గురించి వీళ్ళకి తెలిసిపోయే వీళ్ళు అడుగుతున్నారా ఏంటి? ఇప్పుడు ఈ విషయం కనుక చందుకు తెలిస్తే నేను చెప్పింది అబద్ధం అనుకుంటే ఇంక అంతే సంగతులు అనుకుంటూ ఉంటుంది ఇక శ్రీవల్లి. అయితే వేదవతి చాలా గట్టిగానే శ్రీవల్లిని నిలదీస్తుంది. ఇక ఈలోపు శ్రీవల్లి వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది వాళ్ళ చెల్లికి. ఏమే ఏం జరిగింది, అక్కేమంటోంది అని చెప్పని అంటూ ఉంటే ఈలోపు నర్మద వచ్చి ఫోను స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు అని చెప్పని అంటుంది. ఏంటత్తయ్య ఇది, మా అమ్మ ఫోన్ చేస్తే స్పీకర్ ఆన్ చేసి మాట్లాడమని చెప్పని అంటుంది ఏంటి నర్మద అని శ్రీవల్లి గొడవ పెట్టుకుని ఎలా అయినా టాపిక్ డైవర్ట్ చేద్దామని చూస్తుంది. కానీ వేదవతి కూడా అవును స్పీకర్ లో పెట్టే మాట్లాడు అని చెప్పని అంటూ ఈ పది లక్షల గొడవ ఏంటో నాకు తెలియాలి అని చెప్పని అంటుంది. దాంతో ఇక స్పీకర్ ఆన్ చేస్తుంది శ్రీవల్లి చెల్లి. ఏమే ఏమైంది, ఆ పది లక్షల గురించి అక్కేమన్నా నీతో మాట్లాడిందా? మాట్లాడితే ఒకటే చెప్పు, ఇంట్లో అయితే డబ్బులు లేవని, ఇంకా డబ్బు అవసరం అంటోంది అమ్మ, వీలైతే బావని ఒక రెండు లక్షలు అప్పు చేసి తీసుకురమ్మని చెప్పమను, ఎందుకంటే ఆ పది లక్షల గురించి ఇప్పుడు మాట్లాడకుండా ఉంటారు, అర్థమైందా? బావ చేసిన పది లక్షల అప్పు బావే తీర్చుకోవాలి, మనమేమన్నా తీర్చాలా ఏంటి అని అంటూ ఉంటుంది. అమ్మో నేను మళ్ళీ మాట్లాడతా అని చెప్పని అంటే అప్పుడిక వేదవతి, ఏమ్మా వియ్యపురాలా, మొత్తం మీద నా కొడుకుని పెళ్లికి ముందే సంకనాకించేశారనమాట అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నావు వదినా, మాకేం అవసరం, అబ్బాయే పది లక్షలు తీసుకొచ్చి పెళ్లి ఖర్చులకు ఉంటాయి చేతిలో పెట్టుకోండి అత్తయ్య అని చెప్పని ఇచ్చాడు అని చెప్పని అనగానే శ్రీవల్లి అమ్మా నువ్వు ఆగు అని అంటుంది. ఏ లేకపోతే మాట పడాల్సిన అవసరం నాకేంటి, అయినా తెచ్చిచ్చింది నీ మొగుడే కదా, అదే చెప్తున్నాను, వాళ్ళ అమ్మకు ఆయనే సమాధానం చెప్పుకుంటాడు, నన్ను గాని నా పిల్లల్ని గాని అంటే ఊరుకునేది లేదు వదిన, మాకేం అవసరం మీ అబ్బాయిని డబ్బు అడగాలని అని చెప్పి మొత్తానికి ప్లేట్ ఫిరాయిస్తుంది శ్రీవల్లి తల్లి. దాంతో ఇక వేదవతికి చాలా కోపం వస్తుంది. ఇలా వేదవతి బాధపడుతూ ఉండగానే సాయంత్రానికి చందు వస్తాడు. చందు రావడంతోటే శ్రీవల్లి రివర్స్ లో మొత్తం చెప్పాలని ప్రయత్నం చేస్తుంది. కానీ శ్రీవల్లికి ముందే వేదవతి కూర్చుని ఉంటుంది. తన్ని దాటుకుని వెళ్లి చందుకు విషయం చెప్పడం శ్రీవల్లికి అవ్వక అలా కూర్చుని ఎలాగా ఎలాగా అని మదన పడిపోతూ ఉంటుంది. ఈలోపు చందుని పిలుస్తుంది వేదవతి. ఏంటమ్మా ఏమైంది అని అంటాడు. పది లక్షల అప్పు దేనికి చేసావు చందు అంటుంది వేదవతి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు చందు. అది అమ్మా అంటే ఏమైందంటే పెళ్లికి ముందు మా అత్తయ్య గారికి ఏదో అవసరం ఉందంటమ్మా, అందుకోసం అని చెప్పి శ్రీవల్లితో అడిగించేసరికి పెళ్లి ఎక్కడ ఆగిపోతుందో అని చెప్పి నాన్న పరువు పోతుంది అని, పెళ్ళి ఆగిపోతే నాన్న బాధపడతారని చెప్పి అందుకోసమని అప్పు చేసి ఇచ్చానమ్మా అని అంటాడు. కానీ ఆ డబ్బు వాళ్ళు ఎందుకు అడిగారో నీకు తెలుసా అంటే, తెలుసమ్మా, వాళ్ళు వేరే వాళ్ళకి అప్పు కట్టాలంట, అలా కట్టకపోతే ఇల్లు జప్తు చేసుకుంటామన్నారట, అందుకోసమని అనగానే అది నిజమో కాదో నువ్వు తెలుసుకున్నావా, తెలుసుకుని డబ్బిచ్చావా అంటుంది వేదవతి. అదేంటమ్మా అత్తయ్య వాళ్ళు అబద్ధం ఎందుకు చెప్తారు అంటే, అబద్ధమే చెప్పారా, ఆ డబ్బుని వాడింది వే శ్రీవల్లికి నగలు కొనడానికి, మీ పెళ్లి చేయటానికి, పెళ్లి చేయటానికి కూడా చేతిలో డబ్బు లేదు అని చెప్పి మన దగ్గర చెప్తే ఎక్కడ చులకనైపోతామోనని మాతో ఏ విషయమూ మాట్లాడకుండా నిన్ను మధ్యలో పావుగా ఉపయోగించుకుని మొత్తానికి వాళ్ళ పని పూర్తి చేసుకున్నారా అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు చందు. శ్రీవల్లి శ్రీవల్లి అని గట్టిగా పిలిచేసరికి ఈవిడ గారు మొత్తం చెప్పేసినట్టుంది అనుకుంటూ ఏంటి బా అని చెప్పని బయటకు వస్తుంది. ఏంటి మా అమ్మ చెప్తోంది నిజమా అని అంటాడు. ఏం విషయం బా, అందరూ నా మీద ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు బా, అవన్నీ నువ్వు నమ్మొద్దు అంటూ ఉంటుంది. వాళ్ళు ఎవరు చెప్పినా నేను నమ్మను, కానీ మా అమ్మ చెప్తే ఖచ్చితంగా నమ్ముతాను. చెప్పు, నిజం చెప్పు. అవునమ్మా నీకు ఈ విషయం ఎలా తెలుసు అంటే, ఎలా తెలుసో కూడా శ్రీవల్లిని అడగరా, చెప్తుంది కదా అంటే, ఏంటి బా ఏం చెప్పారు అత్తయ్య నీకు అని అనగానే, నా దగ్గర నుంచి తీసుకున్న పది లక్షలు దేనికి తీసుకున్నారు అంటే, అది పెళ్లి కోసమని చెప్పాను కదా బా అంటుంది. పెళ్లి కోసమా? నువ్వు నాకు చెప్పింది ఆ కారణం కాదే, నువ్వు చెప్పింది వేరే వాళ్ళకు మీరు అప్పు కట్టాలని, వాళ్ళు లేకపోతే మీ ఇంటికి జప్తు చేస్తారని చెప్పావు, అందుకోసం నేను తెచ్చిచ్చాను, ఎక్కడ పెళ్లి ఆగిపోతుందోనని చెప్పి. అంతేకాని పెళ్లి చేయటం కోసం పది లక్షలు కావాలి అన్నట్టయితే రూపాయి ఖర్చు లేకుండా పెళ్లి చేసుకుంటారని మా నాన్నకు నేను చెప్పుండేవాణ్ణి కదా అని చెప్పని అంటాడు ఇక చందు. ఆ మాటలతో ఏంటి బా నువ్వు మొత్తం మీద నాదే తప్పని అంటున్నావా, నేనే అబద్ధం చెప్పానంటున్నావా? ఊరుకోబా, నువ్వు ఇలా మాట్లాడతావని నేను అనుకోలేదు, ఆ ఇంటి గురించి ఏమీ చెప్పలేదు బా నీకు అని అంటే, నోర్మై శ్రీవల్లి, ఎందుకు అబద్ధం చెప్తున్నావు అంటే, అసలు జరిగింది నేను చెప్తాన్రా, వాళ్ళ చెల్లి వచ్చింది, వాళ్ళమ్మ ఫోన్లో మాట్లాడినప్పుడు నేను స్పీకర్ పెట్టించేసరికి అసలు విషయం బయటకొచ్చింది. పెళ్లి కోసం నగల కోసం మన దగ్గరే డబ్బు తీసుకుని చాలా ఘనంగా పెళ్లి చేస్తున్నామంటూ పెళ్లిలో వంద దెప్పులు దెప్పింది వాళ్ళమ్మ, గుర్తుందా నీకు అంటే, అవన్నీ దాటుకుని కేవలం నువ్వు సరే అన్నావని నీకు ఇష్టమైంది అని చెప్పి ఈ పెళ్లి చేశాన్రా, కానీ ఇప్పుడు మన డబ్బు తీసుకుని మనింటికి బంగారం పెట్టి పంపించి ఏదో ఇంత పెట్టావు అంత పెట్టావని చెప్పని మాట్లాడుతూ బోలెడు దెప్పులు దెప్పిన ఆవిడ్ని ఏం చేయాలరా, ఆలోచించి నువ్వే అంటే, చెప్పు శ్రీవల్లి, నిజమేగా ఇదంతా? ఆ రోజు మంటపంలో మరి అన్ని మాటలు ఎందుకు మాట్లాడారు, ఆ రోజు అంత గొడవలు ఎందుకు చేశారు అని చెప్పి చాలా మాటలే ఇక చందు అడుగుతాడు. శ్రీవల్లి ఏం చేయాలో ఏం మాట్లాడాలో అర్థం కాక అలా నుంచుని చూస్తూ, చూడండి అత్తయ్య, నాకు నా భర్తకి మధ్య అనవసరపు గొడవలు పెట్టకండి, మీరు ఏదన్నా ఉంటే మేము మేము చూసుకుంటాం, మేము మేము మాట్లాడుకుంటాం, మధ్యలో మీరెవరు మాట్లాడడానికి అని శ్రీవల్లి తన అసలు స్వరూపం బయట పెట్టేస్తుంది. దాంతో చందు కోపం వచ్చి శ్రీవల్లి చెంప చెళ్ళు అనిపిస్తాడు. ఎంత ధైర్యం నీకు, మా అమ్మకి ఎదురు చెప్తావా, మా అమ్మని మీరెవరు మధ్యలో మాట్లాడడానికి అంటావా అని చెప్పేసేసి చందు అనేసరికి, అది కాదు బా, నీకు నాకు ఇప్పుడు గొడవ అయిపోదు, మనిద్దరం గొడవలు ఆడుకోవాలా, గదిలోకి వెళ్లి అచ్చటా ముచ్చటా ఆడుకుంటూ సంతోషంగా ఉండాల్సిన ఆ గదిలో ఇప్పుడు మనం కీసర బాసరలు ఆడుకుని గొడవ పడాలా, చెప్పు బా, మీ అమ్మ మాట్లాడిన మాటలతో మనకు వచ్చేది అదే కదా, అయిపోయింది. పెళ్లిలో బంగారమే కదా పెట్టారు, పెళ్లికే ఖర్చు పెట్టారు కదా, అవేమీ మా పుట్టింటి వాళ్ళు తినలేదు కదా బా అని అంటే, కానీ చెప్పిన అబద్ధం చేసిన మోసం అని చెప్పని అంటాడు చందు. ఇప్పుడు మా నాన్నకు తెలియకుండా నేను అప్పు చేశాననే విషయం ఇప్పుడు మా అమ్మకు తెలిసింది. మా అమ్మ నన్ను రేపటి రోజున నమ్ముతుందా? ఈ విషయం మా నాన్నకు తెలిస్తే మా నాన్న ఊరుకుంటాడా? అసలే ఈరోజు సేట్ ఆ షాప్ దగ్గరకు వచ్చాడు, ఏం సమాధానం చెప్పాలి నేను అంటూ చందు చాలా కోప్పడతాడు. దాంతో ఇక శ్రీవల్లి వేదవతి మీద పీకల్లోతు కోపం పెంచుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో అప్డేట్స్ ఏం కావాలన్నా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ వచ్చేస్తాయి. Thank you.